Hi bro, ఏపీలో ఎట్లుంది?
hi.
ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగనే వస్తాడా, వైసీపీనా లేకపోతే టీడీపీ జనసేన వచ్చే అవకాశం?
టీడీపీ జనసేన పొత్తు అయితే ఉంటుంది. బట్ వాళ్ళకి ఏంటంటే నలభై సీట్ల కంటే ఎక్కువ రావు టీడీపీ జనసేన పొత్తుకి.
ఎవరికి?
జగన్కి అయితే వంద నుండి నూట ఇరవై కన్ఫామ్, కన్ఫామ్, అసలు డౌట్ లేదు దాంట్లో.
అందరు ఇప్పటికే ఎమ్మెల్యేలు అందరు పారిపోతున్నారు, వేరే పార్టీలకు పోతున్నారు.
వాళ్ళు ఎందుకు పారిపోతున్నారంటే వాళ్ళ గ్రాఫ్ అనేది ఏపీలో సరిగా బాగాలేదు. వాళ్ళ నియోజకవర్గం అంతవరకు అక్కడ సర్వేస్ ప్రకారంగా ఎవరికైనా గ్రాఫ్ని బట్టి సీట్ ఇస్తారు. ఇప్పుడు నాకేమంటే ఇరు, మీకు ఏమంటే ఇరు. ఎవరే ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే చేసిన ఎందుకు తీసేస్తున్నారు? వాళ్ళ గ్రాఫ్ బాగాలేదు కాబట్టి తీసేస్తున్నారు. లేకపోతే ఎందుకు తీసేస్తారు? అది కూడా అర్థం చేసుకోవాలి కదా. అందుకని వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని తీసుకుంటున్నారు. కొత్త వాళ్ళు కూడా కాదు, ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యేస్, మాజీ ఎమ్మెల్యేస్, మాజీ ఎంపీస్, లేకపోతే మాజీ ఎమ్మెల్యేస్ వాళ్ళ కొడుకుల్ని తీసుకుంటున్నారు. వేరే వాళ్ళని కూడా తీసుకోవట్లేదు. అది మెయిన్.
మళ్ళీ జగనే గెలుస్తాడు.
హండ్రెడ్ పర్సెంట్ పక్కా వంద నుండి నూట ఇరవై రాసుకోండి. కాకపోతే మీరు వన్ ఫిఫ్టీ వన్ ఉన్నారు, టీడీపీ నుంచి నలుగురు వచ్చారు, మొత్తం వన్ ఫిఫ్టీ ఫైవ్ అలా ఉన్నారు.
ఇప్పుడు వన్ ఫిఫ్టీ త్రీ ఉన్నట్టు కదా, ఓకే, సో జగనే గెలుస్తారు మళ్ళీ.
జగన్ పక్కా వంద నుండి నూట ఇరవై సీట్లు పక్కా.
ముప్పై తగ్గుతాయి జగన్కి, ముప్పై సీట్లు తగ్గుతాయి.
ముప్పై సీట్లు తగ్గుతాయంటే మాది విజయవాడ పరిస పరిసర ప్రాంతం మాది. ఎందుకంటే కొద్ది రాజధాని ఎఫెక్ట్ ఉంది, ఇంకోటి ఏంటంటే ఇసుక ఎఫెక్ట్ ఉంది. ఇప్పుడు రాజధాని మా దాదాపుగా ఎన్టీఆర్ డిస్టిక్ లో సెవెన్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. సెవెన్ కాన్స్టిట్యున్సీ ఈసారి సెవెన్కి సెవెన్, పోయినసారి సెవెన్కి సిక్స్ వచ్చినాయి. ఈసారి ఏంటంటే టఫ్ ఫైట్ ఉంటుంది. మాక్సిమం జగన్ సీఎం అయితే అవుతాడు, ఏంటంటే సీట్లు అయితే తగ్గుతాయి. ఎందుకంటే Guntur district, N T R district, West Godavari, East Godavari సీట్లు తగ్గే ఛాన్స్ ఉన్నాయి. ఆ సీట్లు కూడా ఒక థర్టీ మైనస్ అవుతాయి. థర్టీ మైనస్ అయ్యేసరికి హండ్రెడ్ నుండి one ten seats compulsory, one twenty seats compulsory Jagan C M.
సీట్లు తగ్గినా జగనే సీఎం అంట.
జగనే సీఎం పక్కా హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్ నుండి వన్ ట్వంటీ సీట్స్.
అంటే సొంత చెల్లికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఓన్ సిస్టర్ కి సొంత చెల్లికి ఆ, రాజకీయంగా పదవులు ఇవ్వలేదు, ఆస్తి సరిగా పంచలేదు. ఆమె తెలంగాణకు వచ్చింది, మళ్ళీ ఏపీలో కాంగ్రెస్ నుంచి ఆమె ప్రెసిడెంట్ అయ్యి ఇప్పుడు వస్తుంగా ఎన్నికలకి ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందా?
బ్రో ఎన్టీఆర్ గారి కుమార్తె పురంధేశ్వరి, చంద్రబాబు సీఎం అవ్వలేదా? ఎన్టీఆర్ గారి కుమారుడు బాలకృష్ణ ఏ పార్టీలో ఉన్నాడు? పురంధేశ్వరి ఏ పార్టీలో ఉన్నారు? Note this point. మరి వీళ్ళు రెండు పార్టీలు ఉంటే ఏమొచ్చింది?
అంటే అప్పుడు షర్మిల కూడా ఆమె పార్టీకి ఇప్పుడు ప్రెసిడెంట్ అయింది కదా,
పార్టీ ప్రెసిడెంట్ అయింది బ్రో. జనాలు కార్యకర్తలు ఉండాలిగా వాళ్ళకెళ్ళి, కార్యకర్తలు లేకపోతే ఏముంది?
అంటే ఈమె కూడా రాజశేఖర రెడ్డి బిడ్డనే కదా,
రాజశేఖర్ రెడ్డి బిడ్డ కరెక్టే, పురంధేశ్వరి కూడా ఎన్టీఆర్ కుమార్తెగా పార్టీ పెట్టొచ్చుగా, హరికృష్ణ కూడా ఎన్టీఆర్ కొడుకేగా, మరి అన్న అన్న టీడీపీ పెట్టి తీసేసాడుగా ఎందుకు? అది మనిషి దగ్గర ఉంటది, వాళ్ళ బిడ్డ వీళ్ళ బిడ్డ అని కాదు, వారసుల దగ్గర ఉంటది.
వారసుల దగ్గర ఉండదు.
బట్ ఏంటంటే మన ప్రచారంలో ఉంటది, మెయిన్ గా వారసులు ఉంటది. నేను రాజశేఖర రెడ్డి
షర్మిల షర్మిలకి ఏం రావంటారు ఎమ్మెల్యే సీట్
అసలు ఒక్కటంటే ఒక్కటి రాదు. ఆమె కూడా కడప ఎంపీ నుంచుంటుంది అంటుంది. కాకపోతే ఈ రోజు ఉన్న న్యూస్ లో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరో హర్షవర్ధన్ అంట, అసలు ఇక్కడ ఇచ్చే ప్రసక్తే లేదు అంటున్నారు. అధ్యక్షురాలుగా, కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఇక్కడ ఇచ్చే ప్రసక్తే లేదు అంటున్నారు షర్మిలాకి.
షర్మిలకి.
అది
ఓకే, ఉన్నా కూడా ఫరక్ పడదు అంటారు.
ఉన్నా కూడా అసలు ఫరక్ ఏం పడుతుందన్న, హండ్రెడ్ పర్సెంట్ జగన్ సీఎం. షర్మిలాకి ఒక్క సీటు కాదు కదా, మహా డిపాజిట్లు కూడా తక్కువ ఆంధ్రాలో, అసలు నో డౌట్ దాంట్లో.
ఓకే, ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయిన తర్వాత జగన్ ఫోన్ కూడా చేయాలని చెప్పి మన ఒక మీడియాలో ఇంటర్ ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి మాట్లాడాడు.
బ్రో జగన్ ఎందుకు ఫోన్ చేయాలి? ఒక కేంద్రాన్ని పడగొట్టి వచ్చినోడు సీఎం జగన్. రేవంత్ రెడ్డి పేరు సీల్డ్ కవర్లో వచ్చింది, ఎవరో డిసైడ్ చేస్తే సీఎం అయినోడు. అతని కాళ్ళ మీద అతని నుంచి తొమ్మిది సంవత్సరాలు కష్టపడి ఇక్కడ సీఎం అయినోడు ఆంధ్రాలో జగన్. జగన్ కి రేవంత్ రెడ్డికి ఎంత ఎంత డిఫరెన్స్ ఉంది? ఎవరో సీల్ కవర్ లో ఢిల్లీ నుంచి హైదరాబాద్ పంపిస్తారు. మరి ఆయన ఫోన్ చేయాలా, నేను సీఎం అయ్యా సీఎం అయ్యా మీరు నా ప్రమాణ స్వీకారానికి రండి అని? లేకపోతే ఆయన కష్టం మీద తొమ్మిది సంవత్సరాలు కష్టపడి రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యాడు, అతనికి ప్రయారిటీ ఇవ్వాలా? యాక్చువల్గా ఏంటంటే జగన్ ఫోన్ చేయడు, ఎందుకంటే ఈయన కేంద్రాన్ని తొక్కి సోనియా గాంధీని పడగొట్టి ఆయన కాంగ్రెస్ పార్టీని తీసేసి వైఎస్ఆర్సీపీ పెట్టుకొని ఇక్కడ సీఎం అయినాడు. రేవంత్ రెడ్డి ఏంటి, ఎవరో పార్టీ పెట్టినాడు, కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ ఒక నలభై నలభై సీట్లు ఆయన అమ్ముకొని సీఎం సీఎం అయినాడు. ఎవరో సోనియా గాంధీ సీల్ కాల్లో సీల్ కవర్ లో పేరు పంపిస్తే సీఎం అయినాడు. కార్యకర్తల నుండి వచ్చినాడు జగన్మోహన్ రెడ్డి.
అందుకే ఫోన్ చేయలేను,
అందుకని అవసరం లేదు, ఫోన్ చేయడు, ఐదు సంవత్సరాలు వెళ్ళడు.
హైదరాబాద్కి రాడు.
హైదరాబాద్కి వస్తాడు, ఆయన ఇల్లు ఉంది, వస్తాడు. ఎందుకు రాడు? లోటస్ పాండ్ అయింది. రేవంత్ రెడ్డి ఫస్ట్ ఉన్నాడు హైదరాబాద్ లో, జగన్ ఉన్నాడా? జగన్ ఫస్ట్ ఉన్నాడు, ఎందుకు రాడు? వస్తాడు కంపల్సరీ. లోటస్ పాండ్ ఉంది ఆయనకి, వస్తాడు కంపల్సరీగా వస్తాడన్న.
పోడన్నారు కదా, అందుకే.
ఆయన ఇంటికి ఆయన వెళ్తాడు, రేవంత్ రెడ్డి దగ్గర రాడు. ఒకవేళ ఏమైనా కేంద్రం నుంచి పిలుపు వచ్చి ఇద్దరి నుంచి అప్పుడైతే
తెలంగాణలో ఏమైనా అవసరం ఉన్నా కూడా రేవంత్ రెడ్డికి ఫోన్ చేయండి.
అసలు ఫోన్ చేయడు అన్న, ఎందుకంటే అవసరం ఉండదు. ఎందుకంటే అవి వేరేగా ఉంటాయి, మనకు తెలియదు, మీకు తెలియదు, అవి వేరేగా ఉంటాయి. ఆ కేంద్రం చూసుకునేది ఏదైనా, ఎందుకంటే రాష్ట్రాలు ఇప్పుడు మనకి ఇక్కడ రివర్స్ దగ్గర పోలీసులు చాలా మంది కొట్టుకున్నారు ఎలక్షన్స్ అయినప్పుడు. కేసీఆర్ ఏమైనా చేశాడా? రేవంత్ రెడ్డి ఏమైనా చేశాడా? ఆంధ్రాకి ఎంతో నీళ్లు రావాలి, ఏం చేయలేదుగా. అందుకని ఏదైనా కేంద్రం చూసుకునిద్ది, కేంద్రం పెద్దలు ఉన్నారు, ఏదైనా చూసుకుంటారు. మాకు రేవంత్ రెడ్డితో పని లేదు, కేసీఆర్ గారితో పని లేదు. అది
మంగళగిరి ఎమ్మెల్యే కూడా రాజీనామా చేసింది ఆ పార్టీకి.
మంగళగిరి ఎమ్మెల్యే ఎందుకు రాజీనామా చేశాడని నేను చెప్తా చూడండి. మంగళగిరిలో పద్మశాలీస్ ఓట్లు ఎక్కువ ఉన్నాయి. పద్మశాలీస్ బీసీ వర్గం, ఆళ్ల రామకృష్ణారెడ్డి ఓసీ. ఈసారి కమ్మ ఓట్లు మొత్తం లోకేష్కి పడుతున్నాయి. అక్కడ కమ్మ బీసీ అంటే పద్మశాలీస్ ఎక్కువ. ఈసారి కమ్మ ఓట్లు ఒకప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డికి పడినాయి. ఈసారి రాజధాని ఎఫెక్ట్ వల్ల ఏమవుతుంది, మొత్తం లోకేష్ పడిపోతున్నాయి. అలాంటప్పుడు పద్మశాలీస్కి టికెట్ ఇస్తే పద్మశాలీస్ మొత్తం ఇటు వస్తారుగా. వాళ్ళ ఆవిడ కాపు, వీళ్ళిద్దరు టికెట్స్ తీసుకోవచ్చుగా, వీళ్ళిద్దరు ఓట్లన్నీ మెజార్టీ వచ్చింది. కానీ ఆయనకు సీట్లు ఇచ్చారు. కానీ ఆల్రెడీ రెండు సార్లు లోకేష్ మీద గెలిచినాడు ఆయన, నా ఎర్రిపప్ప జగన్ తీసేయడానికి ఆ వ్యూహం ఉంది కాబట్టి, ఆ వ్యూహ చరిత్ర ఆయనకు తెలుసు కాబట్టి ఎవరు ఉంచాలో ఎవరు తీయాలో ఆయనకు తెలుసు. అందుకని ఆయన
ఇప్పుడు వైసీపీ నుంచి ఎవరు నుంచి ఉంటున్నారు అయితే మంగళగిరి?
మంగళగిరి గంజి చిరంజీవి పక్క, దాంట్లో డౌట్ లేదు. ఆ దాంట్లో
ఓకే, అంటే ఈయన బయటికి
ఎవరు ఆళ్ళ రామకృష్ణారెడ్డి షర్మిలతో నడుస్తా అంటున్నాడు. నడిచినా డిపాజిట్లు అయితే రావు. ఆ డిపాజిట్లు వచ్చినా కానీ ఓడిపోవడం ఖాయం. మళ్ళీ అక్కడ మంగళగిరిలో గెలిచేది వైఎస్ఆర్సీపీ జెండానే, అసలు దాంట్లో డౌటే లేదు. ఈసారి హిందూపురం బాలకృష్ణ కూడా కష్టమే నాకు తెలిసి.
ఓడిపోతారా?
అసలు ఓడిపోవడం కాదు, కష్టం, టఫ్ ఫైట్ అది. ఓడి
కుప్పంలో కుప్పం కుప్పంలో
కుప్పంలో బ్రో ఏంటంటే ఒకప్పుడు నుండి నాకు తెలిసిన కాడి నుండి నేను మీ నా రాజకీయాలు అంత తెలియదు, నాకు తెలిసినంత వరకు నేను ఇప్పుడు దాకా చూసిన దాంట్లో కుప్పంలో మెజార్టీ తగ్గుతూ వచ్చింది, పులివెందులో పెరుగుతూ వచ్చింది. దాని ద్వారా మీరే తెలుసుకోవాలి. పోయినసారి ముప్పై ఆరు వేలు అంత వచ్చింది కుప్పంలో, ఈసారి పదిహేను పదిహేను వేలు తగ్గినా కూడా డివైడ్ అయిపోయింది మాక్సిమం. అది కూడా టఫ్ ఫైటే కుప్పం కూడా.
కడపలో ఎట్లుంటుంది పరిస్థితి?
కడప దాదాపు పది సీట్లు ఉన్నాయనుకుంటా.
టీడీపీ నుంచి వైఎస్ సునీత నిలబడితే ఎట్లుంటది?
టీడీపీ నుంచి వైఎస్ సునీత నుంచున్నా, కాంగ్రెస్ నుంచి షర్మిల నుంచున్నా కూడా అది క్లీన్ స్వీప్ కడప. జగన్మోహన్ రెడ్డికి అందరూ వేస్తారు.
అంటే మన కడపలో ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మొత్తం టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది కదా,
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంటే బ్రో అది లెక్క వేరు. అక్కడ మొత్తం వాళ్ళు ఏంటంటే అది కొని చదువుకున్న వాళ్ళు ఏం కాదు, వాళ్ళు మొత్తం కొనేశారు అక్కడ.
అంటే చదువుకున్న వాళ్ళు వేయలేదంటారు అంతేనా?
అందుకోసం వాళ్ళు ఓట్లు వేసారు అక్కడ. మన వాళ్ళు ఏమో పట్టించుకోలేదు అది, అందుకోసం వాళ్ళు గెలిచారు అంతే, ఏముండదు దాంట్లో.
అంటే వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కొనేసారు.
బ్రో ఒకటి ఎమ్మెల్సీలు వంద ఉన్నా కూడా వంద టీడీపీ ఎమ్మెల్సీలు గెలిచినా కూడా చంద్రబాబు సీఎం అవడు. వంద ఎమ్మెల్యేలు గెలిస్తే సీఎం అయ్యేది ఎవరైనా. మాకు ఎమ్మెల్సీతో పని లేదు.
అంటే మార్పు మొదలైంది అంటారు. గ్రాడ్యుయేట్ చదువుకున్న వాళ్ళందరూ టీడీపీకి వేసి మార్పు మొదలైంది అని అన్నారు కదా.
యా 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 ఇప్పుడు ఒకటి చెప్తున్నా, జగన్ సీఎం అయ్యాకేగా పంచాయతీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, మున్సిపాలిటీలు కానీ ఇవన్నీ అయినాయి. మరి ఇవన్నీ కూడా చంద్రబాబు గెలవాలిగా, గెలవాలి కదా. మరి మార్పు మొదలంటే అక్కడ నుండే మొదలవాలిగా,
అంటే లేట్గా మొదలైనట్టుంది కదా.
లేటుగా మొదలైంది. రఘురామకృష్ణరాజు తెలుసుగా మీకు, ఆయన టీడీపీలోకి వెళ్ళాడో బీజేపీకి వెళ్ళాడో ఎవరికీ తెలియదు. అనాధికారికంగా అయితే వేరే పార్టీలో, అధికారికంగా అయితే దీంట్లో ఉన్నాడు వైసీపీలో. మరి ఆయన రాజీనామా చేసి ఓటింగ్కి వెళ్ళొచ్చుగా. మరి ఇక్కడ వైసీపీ నరసాపురంలో లేదనుకుంటే ఆయన ఎందుకు వెళ్ళట్లేదు? నిన్న నిన్న కానీ మొన్న మా విజయవాడ పార్లమెంట్ సభ్యులు రాజీనామా చేశారు. ఇప్పుడు ఇప్పుడు పెట్టినా కూడా కేశినేని నాని గారు వైసీపీ జెండా మీద కంపల్సరీగా యాభై వేల నుండి అరవై వేలు మెజార్టీ కంపల్సరీ వచ్చింది పార్లమెంట్కి.
ఎందుకు ఆయన ఎందుకు రాజీనామా చేసిన అంటారు టీడీపీ?
ఆయన ఎందుకు నా ఆయన పట్టించుకోలేదు టీడీపీ వాళ్ళు. కేశినేని చిన్నికి ఇస్తా అన్నారు. ఆల్రెడీ రెండు సార్లు అసలు ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ లో ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఆరు గెలిచినా కూడా టీడీపీ ఎంపీ గెలిచింది అక్కడ. ఏంటంటే ఎమ్మెల్యేస్ మొత్తం వైసీపీకి వేశారు, ఎంపీకి వచ్చేసరికి టీడీపీకి వేశారు. అలాంటప్పుడు ఆయన్ని తీసేసే అర్హత లేదు. మన తిరువూరులో సభ జరిగినా కూడా అంతే అంట. ఆ కేశినేని నానికి ఆహ్వానమే లేదంట, అసలు రావద్దన్నారంట. మరి ఆయన ఎంపీ ఆరుగురు ఎమ్మెల్యేలు వైసీపీ గెలిచినా కూడా ఒక ఎంపీ టీడీపీ గెలిచాడు అక్కడ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ లో. ఆయన ఎందుకు కాదన్నారు? ఆయన పక్కన పెట్టేశారు.
మొత్తానికి.
అందుకని ఆయన ఆయనకి ఆయనకి ఏమనిపించింది కానీ ఆయన కూతురు శ్వేత కానీ కేశినేని నాని కానీ టీడీపీ పార్టీకి కానీ ఆయన సభ్యత్వానికి కూడా రామ రాజీనామా చేసి వెళ్ళి మొన్న రెండు రోజుల క్రితం వైసీపీలో జాయిన్ అయ్యారు. నిన్న సాయంత్రం కేశినేని నానికి విజయవాడ పార్లమెంట్ స్థానం ఇచ్చారు. కంపల్సరీ గెలుస్తారు, యాభై వేలు మెజార్టీ పైనే ఉంటది.
సో అలాగే హైదరాబాద్ లో రేస్ జరిగింది, కార్ రేస్ జరిగింది కదా,
బ్రో హైదరాబాద్ అయితే మనకు తెలియదు బ్రో. అసలు మీరు హైదరాబాద్ అడిగిన ఇంకో గంట సేపు ఏపీ గురించి అడిగినా కూడా బ్రో హైదరాబాద్కి రేస్ జరిగింది.
ఓకే, అదే ఇది అది రేస్ జరిగింది తెలుసుగా రేస్.
ఆ రేస్కి కారణం కేటీఆర్ గారు. ఇప్పుడు ఆల్రెడీ డెవలప్ అయిన దాంట్లో రేవంత్ రెడ్డి ఇంకో ఇరవై తెచ్చినా కూడా రేవంత్ రెడ్డి తెచ్చాడు అనుకోం మేము.
అయితే ఈ ఫార్ములా రేస్ జరిగి అయింది కదా, ఈ ఫార్ములా రేస్ లో స్కామ్ జరిగిందంట, కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంట, ఏమంటారు దీని మీద?
ఆ అసలు మీరు చెప్తుంది ఏంటంటే ఆకాశం అని భూమి కలిసిద్ది అన్నట్టు చెప్తున్నారు. కేటీఆర్ ఎప్పటికీ అరెస్ట్ అవ్వరు, కేసీఆర్ గారు కూడా ఎప్పుడూ అరెస్ట్ అవ్వరు.
హరీష్ రావు కాళేశ్వరం సంబంధించి కాళేశ్వరంలో కుంభకోణం జరిగింది, డబ్బులు అవకతవకలు, దానిపైన కూడా విచారణ జరిపిస్తుండ్రు. దీనికి సంబంధించి హరీష్ రావు కేటీఆర్ ఇద్దరు, ఈయన ఈ ఫార్ములా రేస్ లో ఆయన ఆ ఏదైతే కాళేశ్వరం దాంట్లో ప్రాజెక్ట్ లో వాళ్ళు వాళ్ళు దొరుకుతారు, ఖచ్చితంగా కేసు బుక్ అవుతుంది, జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుందని వస్తున్నాయి వార్తలు లైవ్ ఇప్పుడు.
బ్రో రేవంత్ రెడ్డి నోటికి నోటికి కేసు దొరికితేనే ఆయన్ని కూడా అప్పుడు ఏం చేయలేకపోయారు. ఆల్రెడీ తొమ్మిది పది సంవత్సరాలు సీఎం కేసీఆర్ చేసిన వీళ్ళు మాత్రం ఏమైనా చేస్తారా బ్రో? అదేం ఉండదు. ఏంటంటే ఈ మొత్తం పుకార్లు ఏదో ఒకటి ఆ, గత ప్రభుత్వం మీద బురద జల్లాలి అంతేలే కానీ ఏముండదు. ఒకవేళ ఉండుంటే కనుక అది తర్వాత చూద్దాం.
ఒకవేళ బయట పడితే అవి ఏమైనా జరిగినాయి ఈ ఫార్ములాలో స్కామ్ జరిగింది హైదరాబాద్ దాన్ని బయట పడితే
అసలు అది పడదు బ్రో, అది స్కామ్ జరగలేదు. వాళ్ళు అసలు ఆ కేటీఆర్ కేసీఆర్ ఉన్న కాబట్టి ఈరోజు హైదరాబాద్ ఇంత డెవలప్ అయింది. మీరు ఒకటి అర్థం చేసుకోండి, హైదరాబాద్ లో పదిహేను సీట్లు ఉంటే కాంగ్రెస్ ఒక్కటి కూడా ఎందుకు గెలవలేదు? స్కామ్ జరిగితే మరి మొత్తం వాళ్ళు మరి గెలవాలి.
సెటిలర్స్ వేయలేదు, సెటిలర్స్ వేయలేదని అర్థం క్లియర్ గా అర్థమవుతుంది.
ఆ సెటిలర్స్ వేయలేదు.
సెటిలర్స్ వేయలేదని క్లియర్ గా అర్థమవుతుంది.
ఎందుకు వేయలేదు అంటారు మీరే చెప్పండి.
సో తెలంగాణ జిల్లాలో ఎందుకు వేసినారంటారు కాంగ్రెస్ కి?
తెలంగాణలో ఏంటంటే కాంగ్రెస్ కి ఆయన కేసీఆర్ గారు ఏం చేశారంటే హైదరాబాద్ ని నేను డెవలప్ చేయాలి, హైదరాబాద్ ని డెవలప్ చేయాలి, హైదరాబాద్ ని డెవలప్ చేశారు. కానీ
మంచి స్కీమ్లు ఇచ్చింది కదా, దళిత బంధు కానీ రైతు బంధు కానీ.
అవి
రైతు బంధు పెద్ద స్కీమ్, హైదరాబాద్ డెవలప్మెంట్ చేసిండు, ఓవర్ ఇంటికి రూపాయి రాలే కానీ రైతు బంధు అయితే పదిహేను వేలు పడ్డది కదా సంవత్సరానికి. హైదరాబాద్ డెవలప్మెంట్ చేస్తే సెటిలర్స్ ఏం డబ్బులు రాలే కదా.
కరెక్టే బ్రో మీరు చెప్పింది. Yeah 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 యా మీరు చెప్పింది కరెక్ట్. మాది కరెక్ట్ గా మాది కూడా తెలంగాణకి బార్డర్ లో ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది మా ఊరు కూడా. నేను కనుక్కున్నా, కేసీఆర్ ఓడిపోయిన తర్వాత కనుక్కున్నా వెళ్ళి, ఏం బ్రో దళిత బంధు ఇచ్చారు, మిషన్ భగీరథ అని ఇచ్చారు, ఇచ్చారంట. అది వాళ్ళ కార్యకర్తల వరకే ఇచ్చారంట. అదొక్కటి దళిత బంధు కూడా వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చారంట.
దళిత బంధు కూడా
అదొక్కటి మైనస్ అయింది. లేకపోతే అసలు ఆయన కూడా దాదాపుగా ఈసారి వంద సీట్లు పక్కా వచ్చాయి అసలు పక్కా. ఆయన ఏంటంటే పల్లెటూరును పట్టించుకోలేదు, పెట్టించుకున్నారు. ఏంటంటే కేసీఆర్ది అక్కడ పొరపాటు ఏం లేదండి, మధ్యలో నాయకులు ఉంటారు కదా వాళ్ళదే పొరపాటు.
సెటిలర్స్ కూడా ఫస్ట్ స్టార్టింగ్ లో టీడీపీకి వేసినారు, దాని తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ కి అంటే కేసీఆర్ కి వేయడం అలవాటు అయిపోయింది. ఇక వాళ్ళు గొడవ ఎందుకులే అని చెప్పి భయపడి వేస్తున్నారు, కేసీఆర్ కి ఈసారి కూడా అందుకే వేసినారు అని చెప్తున్నారు. ఈసారి మార్పు వస్తుందని చెప్పి రాజకీయ విశ్లేషకులు అంటారు, మీరేమంటారు? అంటే మీ మీలాంటి సెటిలర్స్ భయపడుతున్నారా, భయపడేసారా కార్కి?
బ్రో ఇది నాది ఆంధ్రాలో ఒకటైతే నేను ఎందుకు చేస్తా బ్రో భయపడి?
మీ చుట్టాలు ఉంటారు కదా మీకు తెలిసిన వాళ్ళు కానీ
ఆ, ఎందుకు భయపడేశారు? అవును సెటిలర్స్, మా అన్నయ్య ఇక్కడ సెటిలరు, మా అన్నయ్య ఒకటి ఉంది హైదరాబాద్ లో, ఇక్కడ సెటిలరు, ఇక్కడ సెటిలరు.
అదే అడుగుతున్నా.
డ- ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తా, అక్కడ చంద్రబాబు సీఎం అవ్వాలి ఎందుకంటే అక్కడ డెవలప్మెంట్ లేదు, సీఎం అవ్వాలి చంద్రబాబు అంటున్నారు. మరి ఇక్కడ ఏం డెవలప్మెంట్ లేదని మీరు రేవంత్ రెడ్డిని గెలిపించారు? ఇక్కడ డెవలప్ జరిగింది కాబట్టి ఆ మొత్తం హైదరాబాద్ అర్బన్ మొత్తం కేసీఆర్ని గెలిపించారు. ఇక్కడ అక్కడ పల్లెటూరులో డెవలప్ లేదు కాబట్టి కాంగ్రెస్కి వెళ్ళి మొగ్గు చూపారు. ఇక్కడ భయపడి ఎవరో డబ్బులు ఇస్తే ఎవరో డబ్బులు ఇస్తే కేసీఆర్కి భయపడి ఓట్లేయలేదు.
అంటే గెలుచుడు
వాళ్ళు హైదరాబాద్ని డెవలప్ చూశారు, ఎలా డెవలప్ అయింది పది సంవత్సరాల నుంచి. ఈసారి కనుక రెండు వేల ఇరవై నాలుగులో
అదే రిపీట్ అవుతా అంటారా మళ్ళీ వచ్చే ఎలక్షన్స్ లో లోక్సభలో కూడా హైదరాబాద్ లో అందరు కేసీఆర్ కేసీఆర్ అంటారా? రిపీట్ అవుతుందా?
ఈ బ్రో ఎవరు సీఎం అయితే వాళ్ళకే ముగ్గు ఎ- ఎక్కువ చూపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు నంద్యాల ఉప ఉప ఎన్నికలు జరిగినాయి రెండు వేల ఇరవైలోనే, ఇప్పుడు నాకు కూడా క్లారిటీ లేదు. నంద్యాల పక్క వైసీపీ గడ్డ, అక్కడ టీడీపీ భారీ మెజార్టీతో గెలిచింది. ఒకప్పుడు ఎవరు భూమా అఖిలప్రియ ఆమె అనుకుంటా ఆ రెండు వేల పదిహేడులో అప్పుడు ఆమె గెలిచింది.
రెండు వేల పదిహేడు
మనం మళ్ళీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి వైసీపీ ఎలా గెలిచింది?
వైసీపీ వాళ్ళు టీడీపీ నుంచి పోటీ చేసారు, టీడీపీ వాళ్ళు వైసీపీ నుంచి పోటీ చేశారు.
వైసీపీ నుండి పోటీ చేశారు. అంతే, ఏముండదు. ఏంటంటే పైన సీఎం ఎవరుంటే వాళ్ళ సాగిద్ది ఎక్కడైనా, అది కన్ఫర్మ్. అది మనకు కాదు, రెండో తరగతి పిల్లగాడు అడిగినా కూడా చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈటెల రాజేందర్ గెలిచాడు బై ఎలక్షన్ లో, మొన్న ఎందుకు గెలవలేకపోయాడు? చిన్నపిల్లడు పాడి కౌశిక్ రెడ్డి మీద ఓడిపోయాడు. ఎందుకంటే ఆ ఒక్క నియోజకవర్గమే పట్టించుకున్నారు అప్పుడు.
హైదరాబాద్ తెలంగాణ పాలిటిక్స్ ఎలా అంటున్నావు, బాగానే చెప్తున్నావు అన్ని పాత అన్ని నియోజకవర్గాలు ఊర్లలో కూడా.
అంటే సోషల్ మీడియాలో వర్క్ చేస్తాను నేను వై వైసీపీలో, అందుకోసం కొద్దిగా అవగాహన ఉంది. అందుకోసం
వైసీపీ ఎవరు చెప్తున్నారు?
వైసీపీ ఫేవర్ అని కాదు. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, ఒకటి కే- ఇక్కడ రేవంత్ రెడ్డి ఎందుకు గెలిచాడు
ఇప్పుడు చంద్రబాబు ఓడిపోయాడు కదా, జైలుకి పోయిండు మొన్న. రేపు జగన్ గిట్ట ఓడిపోతే జైలుకి పోతారా, పంపిస్తారంటారా? పోయే అవకాశం ఉంటుందా?
అని మీరు అంటున్నారు.
ఉంటుందా అని అవకాశం ఉంటుందా అని అడుగుతాను.
అసలు అవ- ఉండదు బ్రో. అసలు అది ఓడిపోవడమే, అసలు ఓడిపోవడం లే, అసలు మాట రాకూడదు, అసలు ఉండదు, ఓడిపోవడం ఉండదు.
ఓడిపోయినా ఓడిపోయినా జైలుకు ఒకవేళ ఓడిపోతే
వంద నుండి నూట ఇరవై సీట్లు పక్కా ఓడిపోడు, అసలు లేదు. ఎందుకంటే అక్కడ కొంతమంది ఉంటారు పాపం జనసేనలో లక్షలు ఖర్చు పెట్టుకున్నారు కాపు నేతలు. ఈరోజు మళ్ళీ కమ్మ వాళ్ళకి ఓట్లు వేయమంటే ఎలా వేస్తారు వాళ్ళు?
ఉందా? అది ఉందా?
ఈరోజు ఆ ఉంది. ఇప్పుడు క- క- ఇప్పుడు మనం ఉన్నాం బ్రో, సపోజ్ నేను ముస్లిము, నే- నేను ముస్లిము, ఇప్పుడు హైదరాబాద్లో నాకు ఓటు ఉంది అనుకోండి, నేను ఎవరికి ఫస్ట్ చేసుకుంటా? నేను అసదుద్దీన్ ఓవైసీ చేసుకుంటా. ఆయన బీజేపీతో కలిసి నువ్వు పువ్వు గుర్తుకేమంటే నేనేను ఎందుకు వేస్తా? అలానే తూర్పు గోదావరి రేపు పశ్చిమ గోదావరి అలానే జరిగిద్ది. జనసేన వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే టీడీపీ వాళ్ళు మాకు కా- కాపు ఓట్లు పడతాయి అనుకుంటున్నారు. ఆ కాపు ఓట్లు రేపు సైకిల్ మీద గుద్దమంటారు. అప్పుడు ఎలా గుద్దుతారు వాళ్ళు? గుద్దరు కదా, మాకు గ్లాస్ పెట్టండి మేము గుద్దుతాం అంటారు.
పవన్ కళ్యాణ్ చెప్పినా కుదరా?
చ- బ్రో ఇక్కడ కూకట్పల్లిలో లక్షల జనం వచ్చారు, వచ్చిన ముప్పై వేలు
అంటే ఎఫెక్ట్ లేదుగా, పవన్ కళ్యాణ్ ఇక్కడ తిరగలేదు, సేవ చేయలేదు, వాళ్ళ సమస్యల మీద పోరాడలే కాబట్టి ఏరు.
బ్రో ఇప్పుడు తిరగడం కాదు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు అరవై ఐదు రోజులే ఆంధ్రాలో ఉండేది పవన్ కళ్యాణ్. మిగతా మూడు వందల రోజులు హైదరాబాద్ లోనే ఉంటారు.
నేను ఎప్పుడు చూడలేదు కూకట్పల్లిలో ఆయన మొన్న ప్రచారం తప్పితే అంతకుముందు కూకట్పల్లిలో ప్రజా సమస్యలు కానీ ఏదైనా సభలకు అటెండ్ అవ్వడం చూడలే.
ఆ, ఆ.
కానీ ఎన్నికలప్పుడు
ఈ ఆ, ఈ ఐదు సంవత్సరాల నుండి మా కృష్ణా జిల్లాలో పవన్ కళ్యాణ్ మహా అయితే మూడు నాలుగు సార్లు వచ్చి ఉంటాడు.
మూడు నాలుగు సార్లు వచ్చి ఉంటాడు. ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలవాలంటే ఫస్ట్ ఊర్లో నుండి క్యాడర్ కావాలి. సిటీలో ఓట్లేస్తే ఎలా గెలుస్తారు? అసలు ఆయన సింబల్ ఏంటో తెలియాలి కదా. ఒక మాట తెలుసా, ఆయన సింబలే లేదు. అధికారికంగా ఆయన సింబలే లేదు. అప్పటికప్పుడు తెచ్చుకోవాలి మళ్ళీ సింబల్ వెళ్ళి. ఖాళీ ఎవరైనా కనుక్కోండి.
ఇంకో విషయము, చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా వేరే వా- వేరే పార్టీ వాళ్ళ ఆ, కండువాలు వేసుకోలే పొత్తులో ఉన్నప్పుడు. కేసీఆర్ తో ఉండు, తర్వాత కాంగ్రెస్ తో ఉండు, రాహుల్ గాంధీ టీడీపీ కండువ వేసుకున్నాడు, చంద్రబాబు కాంగ్రెస్ కండువ వేసుకోలే. కానీ ఫస్ట్ టైం జనసేన కండువ వేసుకుండు. ఎట్లా ఏమనిపించింది, ఏమనుకుంటున్నారు?
బ్రో జనసేన కనువ ఎందుకు వేసుకున్నా అంటే మీకు ఒకటి అర్థం కాలేదు. ఆల్రెడీ టీడీపీ పార్టీ జనసేన వాళ్ళకి అమ్మేశారు, అందుకని కణవా వేసుకున్నాడు. ఒకసారి లాజిక్ ఆలోచించండి, ఎవరైనా ఒక కణవా వేసుకున్నాడంటే ఏం జరిగిద్ది? నేను ఆ పార్టీలోకి వెళ్తున్నా అంటే యాక్చువల్గా మీరు అర్థం చేసుకోండి, జనసేన పార్టీలోకి చంద్రబాబు వెళ్ళిపోయాడు.
రాహుల్ గాంధీ కూడా టీడీపీ కండువ వేసుకున్నాడు అప్పుడు.
అప్పుడు వెళ్ళినట్టే, నా లెక్క అయితే వెళ్ళినట్టే. అది వా- వేరే వాళ్ళ లెక్క అయితే నాకు తెలియదు. ఒకటన్నా ఒకటే, మన ద- మనకి దమ్ము ధైర్యం ఉందా, మన ఒక్కడే డి అంటే డి అనాలా? దమ్ము ధైర్యం లేదా మన వెనకాల పది మంది తెచ్చుకోవాలా? అది ఒకటే ఒక మాట. మనకి దమ్ము ధైర్యం ఉంటే ఒక్కడే డి అంటే డి.
సో ఫైనల్ గా ఏ, మళ్ళీ అంటే మేమ్స్ వస్తున్నాయి, అరుంధతి మేమ్స్, అంటే చనిపోయిన ఆత్మ షర్మిలని విజయమ్మని ఏపీకి రావద్దు అంటుండ్రు, జగన్ చంపేస్తాడు వస్తే, బాబాయిని చంపినట్టు చంపేస్తారని మేమ్స్ వస్తున్నాయి, ఏమంటారు?
బ్రో బాబాయిని చంపిందంటే ఇప్పుడు దాకా కేసు నడుస్తూనే ఉంది. అది ఎవరు చంపారో ఎవరికి తెలియదు. ఇప్పుడు ఎన్టీ రామారావుని చంద్రబాబు చంపారు అంటున్నారు, అది ఎంతవరకు నిజమో అబద్ధం ఎవరికి తెలియదు.
వెన్నుపోటు అంటారు, ఇక్కడ ఏమో డైరెక్ట్ చంపించిండు గొడ్డలతో అంటారు.
ఆ వెన్నుపోటు అంటున్నారు, ఇక్కడేమో చంపించారు అంటున్నారు. అది అక్కడ ప్రూవ్ అవ్వలేదు, ఇది ఇక్కడ ప్రూవ్ అవ్వదు. ఎందుకంటే వాళ్ళు చంపనీలేదు, అది వెన్నుపోటు అని మనకు తెలియదు. ఏంటంటే ఇది రాజకీయంలో వాళ్ళు ఎంతవరకు వా- వాడుకుంటున్నారు, జనాల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు అంతే. ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు పిచ్చో పిచ్చోళ్ళు చేస్తున్నారు, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు పిచ్చోళ్ళు చేస్తున్నారు అంతే.
ఓకే అంతే.
ఇప్పుడు ఇది మన చెయ్యి, ఇది మన కన్ను, మన కన్ను మన చెయ్యి పొడుచుకునిద్దా? మరి జగన్ అలాంటప్పుడు వాళ్ళ బాబాయ్ని ఎందుకు చంపుకుంటాడు చెప్పండి? వాళ్ళ బాబాయ్ ఉంటే ఆడి పులివెందుల రేపు ప్రెస్ కాదా? ఆ, మరి ఎందుకు చెప్పుకుంటాడు? ఆ విషయం వాళ్ళకి తెలియదా?
Okay bro, right.
Okay, thank you.